Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక పెళ్లి వాళ్ళైతే ఖచ్చితంగా పెద్ద కోడలు పెళ్లి టైంలో ఉండాలని, వచ్చే బంధువులకి మేము మీ పెద్ద కోడల్ని పరిచయం చేయాలని ఇక పెళ్లి వాళ్ళు వచ్చి పార్వతికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ మాట విన్న రాజేంద్ర, పార్వతి విన్నావు కదా, పెళ్లి వాళ్ళు ఖచ్చితంగా పెద్ద కోడలు ఉండాల్సిందే అంటున్నారు, పద వెళ్ళి అవనిని పిలుచుకొద్దాం అని చెప్పడంతో వాళ్ళు పెద్ద కోడలు ఉండాలి అన్నారు, అవనిని కాదు అని అడగడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కమలైతే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, పెద్ద కోడలు ఉండాలి అంటే అవని వదన ఉండాలనే కదా అని చెప్పడంతో చూడండి, మీరు నాకు ఎన్ని చెప్పినా సరే అవన్ని ఈ పెళ్ళికి పిలవడానికి నేను ఒప్పుకునేదే లేదు అని అంటూ ఉంటే ఇక రాజేంద్ర, పార్వతి నీకేమన్నా మతిపోయిందా? అవని పెళ్లిలో ఉండకపోతే వాళ్ళకి పెద్ద కోడలిగా ఎవరిని పరిచయం చేస్తావు? చూడు, నీ వల్ల ప్రణతి పెళ్ళి ఆగిపోయేలా ఉంది అని అంటుంటే, చూడండి అది ఎన్నటికీ జరగదు, పెద్ద కోడలు స్థానంలో నాకు తెలిసిన ఒక అమ్మాయిని అరేంజ్ చేస్తాను, ఈ పెళ్ళి అయ్యే వరకు తనే ఇంటి పెద్ద కోడలిగా ఉంటుంది అని అంటుంటే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక అక్షయ్ అయితే ఒక్కసారిగా పార్వతి కాళ్ళ మీద పడి, అమ్మా నా జీవితంలో అవని తప్ప మరెవరిని నా పక్కన భార్యగా ఊహించుకోలేను, దయచేసి ఇట్లాంటి తప్పు చెయ్యొద్దు. చూడమ్మా, నువ్వు అవనిని ఇంటి నుంచి వెళ్ళిపోమన్నప్పుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు అంటే దానికి కారణం నీ మీద ఉన్న గౌరవం. తను తప్పు చేసిందో లేదో అన్న విషయం గురించి ఆలోచిస్తే తను ఎన్నటికీ తప్పు చేయదని నాకు తెలుసు, కానీ నీ మీద గౌరవంతో తనని నేను ఆపలేకపోయాను. కానీ ఇప్పుడు తన స్థానంలో మరెవరినో నా పక్కన భార్యగా నిలబెడతానంటే దానికి మాత్రం నేను అస్సలు ఒప్పుకోను. ఈ విషయంలో నన్ను ఇంతకంటే ఫోర్స్ చేయొద్దు అని చెప్పి ఇక అక్షయ్ అయితే పార్వతి కాళ్ళు పట్టుకుని తన మనసులో ఉన్న బాధను చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పార్వతి అయితే, ఏంటండి వాడు అట్లా మాట్లాడుతున్నాడు అంటే అవనిని నేను అన్యాయంగా ఇంటి నుంచి పంపించేశానంటున్నాడా అని అంటుంటే ఆ మాటలు విన్న కమలైతే, అమ్మా నిన్ను అన్నయ్య ఆ మాట అడగలేకపోతున్నాడు. ఒకవేళ అన్నయ్య స్థానంలో కనుక నేనే ఉంటే ఎన్నటికీ అవని వదిన తప్పు చెయ్యలేదని అందరి ముందు గొంతెత్తుకుని గట్టిగా చెప్పుండేవాణ్ణి. కానీ నువ్వు అన్నయ్యకి ఆ అవకాశం ఇవ్వలేదు. కానీ వదిన స్థానంలో మరెవరినో కూర్చోపెడతానంటే అన్నయ్య కళ్ళల్లో నీళ్లు, అన్నయ్య గుండెలో బాధ ఇంకా నీకు అర్థం కాలేదా? ఏంటమ్మా ఇంకా మూర్ఖత్వంగా ఆలోచిస్తున్నావు అని అంటుంటే కమల్ అని గట్టిగా అరుస్తుంది. చాలమ్మా చాలు, ఇప్పటికే వదిన విషయంలో నువ్వు చేసిన పొరపాట్లు చాలు. ఇప్పటికైనా నువ్వు తప్పు చేశానని ఒప్పుకుని వదిన్ని ఈ పెళ్లికి పిలిస్తే ఖచ్చితంగా వదిన తిరిగి మళ్ళీ మన ఇంటికి వస్తుందమ్మా అని అనుకుంటూ అక్కడి నుంచి కమల్ వెళ్ళిపోతాడు. ఇక పార్వతి శ్రీకర్ వైపు చూస్తుంటే శ్రీకర్, అవునమ్మా వదిన ఏ తప్పు చెయ్యదు, చెయ్యలేదు. ఎందుకంటే తను ఎట్లాంటిదో ఇంట్లో ఉన్న అందరికీ తెలుసు. కానీ నీకు మాత్రం వదిన ఏ తప్పు చెయ్యలేదని ఎందుకు అర్థం కావట్లేదో నాకిప్పటికీ తెలియటం లేదు అని అంటుంటే శ్రీకర్, నీకేం తెలుసు, తను నన్ను చంపాలని చూసింది అని అంటూ ఉంటే, చూడమ్మా వదిన నిన్ను చంపాలని ప్రయత్నించిందని నువ్వంటున్నావు. అసలు వదినే కాదని మేమంటాం. నువ్వు వదినని పొరపాటు పడుతున్నావు. వదినలా రెడీ అయినా మరెవరో నిన్ను తోసేయాలని ప్రయత్నించి ఉండొచ్చు కదా అని చెప్పి ఇక పల్లవి వైపు చూస్తాడు. పల్లవి అయితే, ఇదేంటి శ్రీకర్ బావ నా వైపు అనుమానంగా చూస్తున్నాడు, ప్రణతి పెళ్ళి నా చావుకొచ్చినట్టుంది. చూడు శ్రీకర్ బావా, అత్తయ్య అవని అక్కని తన కళ్ళతో చూసింది. నువ్విప్పుడు కావాలని అవని అక్క మీద ఉన్న అభిమానంతో తని తప్పు చెయ్యలేదని అత్తయ్యని నమ్మించడానికి నువ్వెంతలా ప్రయత్నించినా తన చూపు తనని మోసం చేయదు కదా అని అంటుంటే, అమ్మా నువ్వు చుట్టుపక్కల వాళ్ళు చెప్పే మాటలకి బాగా అలవాటు పడిపోయావు. నువ్వొక్కసారి వదిన ఇంట్లో అడుగుపెట్టిన దగ్గర నుంచి తను ఏం చేసిందో, మనతో ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించు. చెల్లెలి పెళ్ళికి తను ఇక్కడ ఉండలేదే అని ఎంతలా కుమిలిపోతుందో నాకు తెలుసు. నువ్వింకా ఇట్లాగే ఉంటే దానికి మేమెవ్వరం కూడా నీకు ఏ రకంగా కూడా సహాయం చెయ్యలేము అని అనుకుంటూ శ్రీకర్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రాజేంద్ర అయితే, విన్నావుగా అక్షయ్ మాటలు, నువ్వు నా కన్న తల్లివి కాదు కాబట్టే నా భార్య మీద లేనిపోని నిందలు వేసి ఇంటి నుంచి వెళ్ళగొట్టావని అక్షయ్ నీ కళ్ళల్లో కళ్ళు పెట్టి నిన్ను నిలదీస్తే నువ్వు ఏం చేస్తావు పార్వతి చెప్పు అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారండి, అక్షయ్ నా కన్న కొడుకు కాకపోతే వాడి జీవితాన్ని నేను నాశనం చేస్తానా అని అంటూ ఉంటే, నువ్వు చేసేది అలాగే ఉంది. నువ్వు పైకి అనకపోయినా ఇంతవరకు జరిగేదంతా కూడా అట్లాగే కనిపిస్తుంది. చూసావుగా వాడికి వాడి భార్య మీద ఎంత ప్రేముందో. చూడు, నీ మొండి పట్టుతో, నీ మూర్ఖత్వంతో ఇంటి పెద్ద కోడల్ని బాధ పెట్టకు. పెళ్లి వాళ్ళు చెప్పినట్టు అవనిని ఇంటికి తీసుకురా, సంతోషంగా అందరం కలిసి ప్రణతి పెళ్లి జరిపిస్తాం అని చెప్పి ఇక రాజేంద్ర మాట్లాడుతుంటే పార్వతి అయితే ఇక ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. తర్వాత రాజేంద్ర పార్వతి దగ్గరికి వెళ్తాడు. ఏంటి పార్వతి, అందరిలో నిన్ను అవమానించానని బాధపడుతున్నావా? చూడు, నేను నిన్ను అవమానించలేదు. నీకు తెలియని విషయం గురించి నీకు నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. నువ్వు చిన్నదానివి కాదు అర్థం చేసుకోకపోవడానికి, అట్లా అని అమాయకురాలివి అంతకన్నా కాదు. నీకు ముగ్గురు కోడళ్ళున్నారు. ముగ్గురు కోడళ్ళకి ఎట్లాంటి మర్యాదలు చేయాలో, ఎట్లాంటి గౌరవాన్ని ఇవ్వాలో నీకు తెలుసు. అవని శ్రీకర్ అన్నట్టు ఈ ఇంట్లో కోడలిగా అడుగుపెట్టిన దగ్గర నుంచి తను ఏ రోజు కూడా ఎవ్వరికి ఎట్లాంటి హాని కలిగేటట్టు మాట్లాడలేదు, ఎవ్వరి మనసుని బాధ పెట్టలేదు. తను ఈ తప్పు చేసింది అంటే నువ్వు ఎట్లా నమ్ముతున్నావో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒక్క మాట చెప్పగలను, నువ్వు అక్షయ్ని మాత్రం చాలా బాధ పెడుతున్నావు, అది నీకు అర్థమైతే చాలు అని చెప్పి ఇక అక్కడి నుంచి రాజేంద్ర వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే అవని అయితే ప్రణతి ఎందుకు బాధపడుతుంది, అసలు ప్రణతి నాకు ఏం చెప్పాలనుకుంటుంది, ప్రణతి ఎందుకు ఎందుకు అంతలా కుమిలిపోతుంది అని చెప్పి అవని ఆలోచిస్తూ ఉండగానే అవని ఇక ప్రణతికి ఫోన్ చేయాలని దయాకర్ని ఫోన్ అడుగుతుంది. ఇక దయాకర్ ఫోన్ ఇవ్వడంతో ప్రణతికి కాల్ చేస్తుంది. ఇక ప్రణతి ఫోన్లోంచి వదిన అని పడడంతో అవని వదిన అని నెంబర్తో కాల్ అయితే రింగ్ అవుతుంది. ఇక అట్నుంచి వెళ్తున్న పార్వతి ఆ ఫోన్ చూడటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి అవని ఫోన్ చేస్తుంది అని చెప్పి ఇక వెంటనే ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేస్తుంది. అవని ప్రణతిని తనకి ఫోన్ చేసిందనుకుని, ప్రణతి నువ్వు నిన్న నీ నిశ్చితార్థంలో అస్సలు సంతోషంగా కనిపించలేదు, పైగా నువ్వు నన్ను నిశ్చితార్థానికి ఎందుకు రమ్మన్నావు, అసలు నాతో ఏం మాట్లాడాలనుకున్నావు, ఏం జరిగింది చెప్పమ్మా, ఎందుకంతలా బాధపడ్డావు నాతో చెప్పు అని చెప్పి ఇక అవని అయితే ప్రణతి అనుకుని పార్వతిని అడుగుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా పార్వతి అవని అన్న మాటలకి షాక్ అయిపోతుంది. ఏంటి ప్రణతి నిశ్చితార్థంలో సంతోషంగా లేదా? తను బాధపడుతుందా? నిశ్చితార్థానికి అవనిని ప్రణతిని రమ్మని పిలిచిందా? మరి అవని ఎందుకు ఈ విషయాన్ని దాచిపెట్టింది? అందరి ముందు ఎందుకొచ్చావని తనని నిలదీసి ఎన్నో మాటలన్నాను, కానీ ఆ మాటలకి ఒక్క సమాధానం కూడా చెప్పలేదు. ప్రణతి పిలిస్తేనే ఈ నిశ్చితార్థానికి వచ్చానని ఎందుకు నా దగ్గర తను దాచిపెట్టింది అన్నట్టుగా ఇక పార్వతి అయితే ఆలోచనలో పడుతుంది. ఇంకా అవని అయితే ప్రణతి ఏంటి ఏం మాట్లాడట్లేదు, చెప్పు ప్రణతి అని చెప్పి ఇక అవని అయితే ఫోన్లో హలో హలోని గట్టి గట్టిగా పిలుస్తుంది. కానీ ఉలుకు పలుకు లేకుండా పార్వతి అదంతా సైలెంట్గా వింటుంది. ఇంకా సిగ్నల్స్ లేవేమోనని ఇక అవని అయితే కాల్ కట్ చేసి మళ్ళీ కాల్ చేస్తుంటుంది. ఇక ఇంతలో వాష్రూమ్లో నుంచి ప్రణతి అయితే బయటికి వస్తుంది. ఇక ప్రణతిని చూసిన పార్వతి ఒక్కసారిగా ఫోన్ అక్కడ పెట్టి అక్కడి నుంచి పక్కకు వెళ్తుంది. ఇక ప్రణతి అయితే అవని ఫోన్ చేయడంతో దగ్గరికి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసేసరికి ఆ ఫోన్లో నిజంగానే ఏది వినిపించదు. ఇదేంటి వదిన ఫోన్ చేస్తుంది, కానీ వదినతో మాట్లాడాలంటే అస్సలు వాయిస్ వినిపించట్లేదు, ఈ మొబైల్కి ఏమైంది అని చెప్పి ఇంకా ప్రణతి అయితే ఫోన్ని అటు ఇటు తిప్పుతూ చూస్తుంది. ఇక పార్వతికైతే కొంతలో కొంత జరిగింది అర్థమవుతుంది. ప్రణతికి ఈ పెళ్ళి ఇష్టం లేదా, లేక ప్రణతి చెప్పుకోలేని ఇబ్బంది ఏదో పడుతుందా అన్నట్టుగా ఇక పార్వతి ఆలోచించుకుంటూ నిదానంగా బయటకు వెళ్తుంటే ఇంతలో పల్లవి అయితే చక్రధర్తో కాల్ మాట్లాడుతూ, డాడ్ ఎలా అయినా సరే ప్రణతికి అలాగే ఆ నరసింహ గారి కొడుకుతో పెళ్లి జరిగిపోవాలి, త్వరలోనే అది లండన్ వెళ్ళిపోవాలి. నేను అనుకుంటున్నట్టు ఈ ఇంట్లో ఒక్కొక్కరిగా అందరినీ బయటికి తోసేయాలి. ఇక ఈ ఇంటికి ఈ ఆస్తికి నేను మాత్రమే మహారాణినవ్వాలి అని చెప్పి ఇక పల్లవి అయితే మాట్లాడుతూ ఉంటే అట్నుంచి చక్రధర్, బేబీ ఈ పెళ్ళి నువ్వనుకున్నట్టే జరుగుతుంది, కానీ ఇంట్లో అందరూ కలిసి అవనిని ఎట్లా అయినా సరే ఈ పెళ్ళికి పిలవాలి అనుకుంటున్నారు కదా, మరి దాని గురించి మీ అత్తయ్య ఏమంటుంది అని అడగడంతో దానికి ఇక పల్లవి అయితే, అత్తయ్య ఇంకేమంటుంది డాడ్, తనని చంపడానికి ప్రయత్నించిన అవనిని ఇంటికి రాకూడదని చాలా పెద్ద గొడవ చేస్తుంది. ఎంతమంది ఎన్ని మాటలన్నా సరే తను మాత్రం అవనిని ఇంటికి తీసుకురావడానికి సెసేమరా ఒప్పుకోవట్లేదు. పైగా అవని స్థానంలో మరొకరిని బావగారి పక్కన నిలబెడతానని అందరికీ చెప్పింది అని చెప్పడంతో దానికి మరి అక్షయ్ ఒప్పుకున్నాడా అని ఇక చక్రధర్ అడగడంతో ఆ మాట విన్న పల్లవి ఒప్పుకోక ఇంకేం చేస్తాడు, అవని ఏ తప్పు చెయ్యలేదని అక్షయ్ బావకి బాగా తెలుసు, కానీ అత్తయ్య తప్పు చేసిందని మెడ పట్టుకుని బయటికి గెట్టుతుంటే చూస్తూ ఊరుకున్నాడే గాని ఏమీ చెయ్యలేకపోయాడు. మరి కొత్తగా ఇప్పుడు అవని స్థానంలో మరొకరిని నుంచో పెడితే ఒప్పుకోక ఇంకేం చేస్తాడు? అయినా మా బావగారు మరీ ఇంత పిచ్చి వాళ్ళని అస్సలు అనుకోలేదు. అవని అక్క ఏ తప్పు చెయ్యలేదని ఆయన మనసుకి తెలుసు. కానీ ఆ విషయాన్ని ఎవ్వరికీ చెప్పలేక ఆయనలో ఆయనే సతమతమవుతున్నారు అని అంటుంటే, ఇంతకీ మీ అత్తయ్య ఏమంటున్నారు అని అంటుంటే, ఇంకేమంటారు, మెట్ల మీద నుంచి తోసేసింది అవనినే అని అందరి ముందు గట్టిగట్టిగా వాదిస్తుంది. పాపం శ్రీకర్ బావా ఇది చేసింది అవని అక్క కాదని, అవని అక్కలా రెడీ అయినా మరొకరు అయ్యుండొచ్చని అత్తయ్యని నమ్మించడానికి ప్రయత్నించాడు. కానీ ఆవిడ అవని అక్కే అని బలంగా నమ్ముతుంది. మనకి కావాల్సింది కూడా అదే కదా. ఆవిడ్ని నేనే తోసేసిన, కానీ అక్కలాగా అవనియే తోసేసిందని నమ్మించాను. ఇక్కడ ఉన్నది ఎవరు? ఈ పల్లవి అని చెప్పి ఇక పల్లవి అయితే చక్రధర్తో మాట్లాడుతూ ఇక్కడ జరిగిందంతా కూడా చేరవేస్తుంది. ఒక్కసారిగా పార్వతి పల్లవి అని గట్టిగా అరవడంతో పల్లవి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇంకా వెంటనే కాల్ కట్ చేస్తుంది. అత్తయ్య మీరెప్పుడొచ్చారు, మీకు ఏమన్నా కావాలా అని చెప్పి పల్లవి అయితే ఇక పార్వతి దగ్గరకు వచ్చి తడబడుతూ మాట్లాడుతుంది. పార్వతి తట్టుకోలేక పల్లవి చెంప చెల్లు మనిపిస్తుంది. ఛీ, నీలాంటిది ఈ ఇంట్లో ఉండకూడదు, నీ వల్ల దేవతలాంటి నా కోడల్ని ఇంటి నుంచి పంపించేశాను అని చెప్పి ఇక పార్వతి అయితే అందరి ముందుకి పల్లవిని తీసుకొచ్చి ఇంకా అక్షయ్తో, అక్షయ్ నువ్వు పెళ్లి శుభలేఖని తీసుకుని ఇప్పుడే అవని దగ్గరికి వెళ్ళాలి, అవని ఖచ్చితంగా పెళ్లికి రావాలని పిలువు అని చెప్పడంతో దానికి అక్షయ్, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, అవనిని పెళ్లికి పిలవాలా అని అంటుంటే, అవును అవని ఈ పెళ్లికి వచ్చి తీరాలి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, వెళ్ళు అని చెప్పడంతో ఇక అక్షయ్ ఒక్క మాట కూడా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా చాలా సంతోషంగా పెళ్లి శుభలేఖని తీసుకుని ఇక దయాకర్ ఇంటికి వెళ్తాడు. దయాకర్ అయితే అక్షయ్ని చూసి చాలా ఆనందపడతాడు. స్వరాజ్యం అయితే అక్షయ్కి ఇక మర్యాదలు చేస్తూ అవనిని పిలుస్తుంది. అవని అయితే అక్షయ్ దగ్గరికి వస్తుంది. అక్షయ్, అవని నువ్వు ఇక్కడే ఉన్నావా అని చెప్పి ఇక అక్షయ్ అంటుంటే, మరి ఇక్కడ కాక ఇంకెక్కడ ఉంటాను, నేను ఒక అనాథని, నాకు తల దాచుకోవడానికి ఎక్కడో దగ్గర స్థానం కావాలి కదా, నాకేమి మీకులాగా అమ్మ నాన్న అన్న తమ్ముడు ఇట్లా ఎవరూ లేరు కదా, అందుకే ఇక్కడే ఉన్నాను చెప్పండి అని అంటుంటే ఇక అక్షయ్ అయితే ఇదిగోండి, ఇదిగో నువ్వు ప్రణతి పెళ్ళికి ఖచ్చితంగా రావాలి అని అంటుంటే ఇక అవని శుభలేఖ తీసుకుని మీరన్నట్టుగానే ప్రణతి పెళ్ళికి ఖచ్చితంగా వస్తాను, కానీ పెళ్ళికి ఏ బంధంతో రావాలి? నాకు మీతో ఎట్లాంటి బంధం ఉంది? మీకు భార్యగా రావాలా, ఆ ఇంటి కోడలిగా రావాలా, లేక నా బిడ్డకి తల్లిగా రావాలా, లేక పెళ్లి వాళ్ళకి పరిచయం చేసినట్టు ఆరాధ్య టీచర్గా రావాలా? చెప్పండి, ఏ విధంగా రమ్మంటారు అని అంటూ ఉంటే అక్షయ్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలాగే సైలెంట్గా చూస్తాడు. ఏంటండి అలా చూస్తున్నారు? ఏం చెప్పాలో అర్థం కావట్లేదా? మీ ఇంట్లో వాళ్ళు ఖచ్చితంగా ఆరాధ్యకి టీచర్గా రమ్మనే కదా మిమ్మల్ని పంపించింది. కానీ నేను పెళ్ళికి రావాలంటే నాదొక కండిషన్. నేను మీ భార్యగా అయితేనే ఆ పెళ్లిలో అడుగు పెడతాను, లేకపోతే దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని ఇక అవని చెప్పిన మాటలకి అక్షయ్ తలదించుకుని అక్కడి నుంచి ఇంటికి వెళ్తాడు. ఇక పార్వతి అయితే అక్షయ్ ఏమైంది, ఎందుకలా ఉన్నావు అని అడగడంతో ఆ మాటలకి అమ్మా అవని ఈ పెళ్లికి రావాలంటే ఒక కండిషన్ పెట్టింది అని అడగడంతో ఏంటా కండిషన్ అని అడగడంతో ఈ ఇంటికి కోడలిగా అయితేనే ఈ పెళ్లికి వస్తానని అవని గట్టిగా చెప్పింది అని చెప్పిన మాటలకి ఇక పార్వతి ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, తను ఈ ఇంటి పెద్ద కోడలు, మరి తను ఇంటికి కోడలిగా కాకుండా ఇంకెలా వస్తుంది? ఏవండి త్వరగా వెళ్ళి మనం మన కోడల్ని పెళ్లికి రమ్మని పిలవాలి అని చెప్పడంతో ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక పల్లవి అయితే ఏం మాట్లాడలేక సైలెంట్గా తనలో తను కోపంతో రగిలిపోతుంది. ఇక పార్వతి అలాగే రాజేంద్ర ఇద్దరూ కలిసి అవని దగ్గరికి వెళ్తారు. అవనికి స్వయంగా శుభలేఖ ఇచ్చి పెళ్లికి రమ్మని పిలుస్తారు. అవనికి ఏమీ అర్థం కాదు. అత్తయ్య అని అంటుంటే అవును మీ అత్తయ్యనే వచ్చి పిలుస్తున్నాను, నువ్వు ఈ పెళ్లికి ఖచ్చితంగా రావాలి అని అంటుంటే వస్తానత్తయ్య వస్తాను, మన ప్రణతి ఏ రోజు కూడా నా ఆడపడుచుగా చూడలేదు, నా కన్న కూతురుగానే చూశాను. అట్లాంటి ప్రణతి పెళ్లికి నేనెందుకు రాకుండా ఉంటాను, ఇదిగో ఇప్పుడే బయలుదేరుతాను అని చెప్పి ఇక ప్రణతి అవని అయితే తెగ సంబరపడిపోతుంది. అసలు పల్లవి గురించి నిజం తెలిసినా సరే పార్వతి ఎందుకని అందరి ముందు బయట పెట్టలేదు? పైగా అవనిని తనే స్వయంగా ఎందుకు పిలవాలనుకుంటుంది? అసలు పార్వతికి ఏం నిజం తెలిసింది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends.